హలో అండి, welcome to our channel. నేను కాశీరత్నం. మార్నింగ్ మార్నింగ్ వీడియో అయితే స్టార్ట్ చేశానండి. వీకెండ్ తీసిన వ్లాగ్ అండి ఇదైతే. మార్నింగ్ మార్నింగ్ వంట స్టార్ట్ చేయలేదన్నమాట. ఇంట్లో పనులన్నీ ఫినిష్ చేసుకున్న తర్వాత అప్పుడు వంట స్టార్ట్ చేస్తున్నాను. ఎందుకంటే టెడ్డీకి హాఫ్ డే స్కూల్ అనమాట, మధ్యాహ్నానికి వచ్చేస్తుంది. సో పాప వచ్చేసరికి వంట అంతా ఫినిష్ చేసేద్దాం అనుకుంటున్నాను. బ్రేక్ఫాస్ట్ అయితే చేశాను. కంప్లీట్ అయిన తర్వాత ఇంకా ఇంట్లో పనులన్నీ ఉంటాయి కాబట్టి పనులు చేసుకున్న తర్వాత 10 o'clock అలా స్టార్ట్ చేస్తున్నాను అనమాట వంట. ఈరోజు లంచ్లోకి దోసకాయ పచ్చడి, క్యారెట్ ఫ్రై చేస్తున్నాను. ఇలాంటి ఫ్రైస్ అన్నీ కూడా నాన్ స్టిక్ ప్యాన్లో చేసుకుంటే అడుగంటకుండా పొడి పొడిలాడుతూ ఒక ముక్కకి ఒక ముక్క అలా అంటకుండా భలే వస్తుంది అనమాట ఫ్రై. సో నేను అందుకే కొంచెం తక్కువ ఆయిల్ వేసుకున్నా కూడా ఇలా బాగా లైక్ చేస్తాను. ఈరోజు కొంచెం ఆయిల్ ఎక్కువ పడిందిలేండి. యాక్చువల్గా ఆయిల్ ఎక్కువ యూజ్ చేయను అనమాట. నేను వాడేదైతే రైస్ బ్రాండ్ ఆయిలే. అందులో నాకెందుకో లైట్గా అనిపిస్తుంది ఆయిల్, బట్ నేను చాలా కొంచెమే వాడతాను ఆయిల్ని. అలా వన్ సైడ్ ఫ్రై చేసుకున్నాను. డిష్ అవుట్ కూడా చేసి పక్కనైతే పెట్టానండి. దాని తర్వాత ఇప్పుడు దోసకాయ పచ్చడి చేస్తున్నాను. తెలియని వాళ్ళు ఉంటే చూడండి, తెలిసిన వాళ్ళు అయితే మాత్రం స్కిప్ చేయండి కొంచెము. నేను మీతో షేర్ చేసుకుంటాను నేను ఏ విధంగా చేస్తాను ఏంటి అని. ముందుగా ఇలా ప్యాన్ పెట్టుకొని కొంచెం ఒక 2 టేబుల్ స్పూన్ల నూనె వేసుకొని అందులో ఫస్ట్ ఒక 3 టేబుల్ స్పూన్ల పల్లీలు ఉంటాయి, వేయించేసి ఒక గిన్నెలోకి అయితే తీసి పెట్టుకున్నాను. ఇందులోకి పచ్చిమిర్చి అండి, ఒక 10 పచ్చిమిర్చి తీసుకున్నాను. అలాగే టమాటో ఒకటి కొంచెం పండు పండింది ఒకటి తీసుకున్నాను. ఇలా ముక్కలుగా కట్ చేసి వేస్తే బాగా వేగుతుంది కదా. అలాగే కొంచెం తడిపాను అనమాట చింతపండును కూడా, జస్ట్ ఒక 2 మినిట్స్ అలా నానబెట్టి ఇలా వేసి మొత్తం ఫ్రై చేసుకోవాలి. కొంచెం సేపు పచ్చివాసన పోయి మగ్గే వరకు ఇలా మగ్గించుకోవాలి. సాల్ట్ యాడ్ చేస్తున్నాను, త్వరగా మగ్గుతుందన్నమాట ఇలా యాడ్ చేయడం వల్ల. అడుగంటినట్టు అడుగంటుతుంది, పర్వాలేదు. అయినా పచ్చిమిర్చి అలాగే టమాటో మగ్గే వరకు ఇలా కలుపుకొని లిడ్ క్లోజ్ చేసి ఒక 5 మినిట్స్ అలా బాగా మగ్గే వరకు మగ్గిస్తే సరిపోతుంది. చూపిస్తాను, చూసారు కదా, ఇలా చక్కగా మగ్గిపోయాయి అన్నమాట టమాటో, పచ్చిమిర్చి అలాగే చింతపండు కూడా. స్టవ్ ఆపాను. చల్లారిన తర్వాత మిక్సీ జార్లో ముందుగా నేను వేయించి పెట్టుకున్న పల్లీలు అలాగే వెల్లుల్లి, జీలకర్ర కలిపి గ్రైండ్ చేసుకోవాలి. మొత్తం ఒక్కసారే వేస్తే మెత్తగా గ్రైండ్ అవ్వదు కదా, అందుకని. ఫస్ట్ వచ్చేసి ఇందులోకి టమాటో, పచ్చిమిర్చి, చింతపండు మగ్గించాం కదా, దీంట్లోకే యాడ్ చేసుకొని కొంచెం సాల్ట్, అలాగే దోసకాయ ముక్కల్ని కట్ చేసి వేసుకున్నాం కాబట్టి కచ్చా పచ్చాగా మిక్సీ పట్టుకోవాలండి. కావాలి అంటే మీరు పోపు కూడా పెట్టుకోవచ్చు. పోపుకి ఆయిల్, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, పచ్చిశనగపప్పు, కొంచెం మినప్పప్పు, కరివేపాకు వేసుకొని పోపు పెట్టుకోవచ్చు. నేను ఇక్కడ పోపు ఏం పెట్టట్లేదు అనమాట. పోపు పెట్టుకున్నా బాగుంటుంది, లేకపోయినా కూడా చాలా బాగుంటుంది. ఫైన్ పేస్ట్ లాగా పట్టొద్దు, కచ్చా పచ్చాగా పట్టుకున్నారనుకోండి ముక్కలు అక్కడక్కడ తగులుతూ భలే టేస్టీగా ఉంటుంది దోసకాయ పచ్చడి. వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి యాడ్ చేసుకొని తినండి, ఎంత టేస్టీగా ఉంటుందో. మనం ఇక్కడ పల్లీలు యాడ్ చేసాం కాబట్టి సెకండ్ డేకి నిల్వ ఉండదు. పల్లీలు లేకుండా చేసుకునేటట్టయితే పచ్చడి 2 డేస్ అయినా పర్వాలేదు. నేను వంట కంప్లీట్ చేశాను. తర్వాత మధ్యాహ్నం ఏవో కొన్ని పనులు ఉంటే చేసుకున్న తర్వాత ఈవినింగ్ టైంలో గిన్నెలు ఉంటే కొన్ని అవి కూడా వాష్ చేసేసి బాల్కనీలో పెట్టాను. నెక్స్ట్ కాఫీ తాగొచ్చిన తర్వాత పిల్లలకి స్నాక్స్ లాగా కాబులీ శనగలు, రాజ్మా, అలాగే బఠానీ 3 నానబెట్టాను అనమాట. మార్నింగ్ ఈవినింగ్ స్నాక్స్ లాగా చేసిద్దాం పిల్లలకి అని చెప్పి స్నాక్స్ చేసి ఇచ్చాను. మా వారు ఆఫీస్ నుంచి వచ్చిన తర్వాత కిందకి వెళ్తున్నాము. ఎందుకంటే ఈరోజు షాపింగ్ అది పెడుతూ ఉంటారనమాట, ఎగ్జిబిషన్ లాగా మా ఫ్లాట్స్లో 2 మంత్స్కో ఎప్పుడో ఏదైనా అకేషన్ ఉందనుకోండి పెడుతూ ఉంటారు. ఫాదర్స్ డే ముందు ఇలా పెట్టారనమాట. బాగా అనిపిస్తుంది ఈ షాపింగ్ అయితే. చాలా ఐటమ్సే ఉంటాయి మన ఇంట్లోకి, పెద్ద పెద్ద ఐటమ్స్ ఏమి ఉండవు కానీ బట్ డ్రెస్సెస్ కానీ, చిన్న చిన్న స్మాల్ జ్యువెలరీ, ఇట్లా స్వీట్స్ అండ్ పిల్లలు తినేవి వాఫిల్స్ అవన్నీ కూడా పెడుతూ ఉంటారు. ఇక్కడ స్వీట్ టేస్ట్ చేశాను. ఏంటబ్బా ఇది కొత్తగా ఉంది అని చెప్పి చూశాను అనమాట. మధ్యలో అంతా కోవా లేయరు, పైన కింద మైదాతో చేసింది ఏంటో స్వీట్, కొంచెం వెరైటీగా ఉంది కదా చూద్దామని తీసుకున్నాను. ఒక బాక్స్ 4 పీసెస్ వస్తాయంటే పావు కేజీ వస్తుందట. సరే టేస్ట్ చేద్దాం అనేసి ముందు వాళ్ళు టేస్టింగ్కి ఇచ్చారు, బాగా నచ్చింది. స్వీట్ మా ఇంట్లో నేను తప్ప ఎవరు తినరు, ముగ్గురు తినరు అనమాట. అందుకని ఓకే 4 పీసెస్ చాలు అని చెప్పి తీసుకున్నాను. అలాగే ఇక్కడ టెడ్డీకి హెయిర్ బ్యాండ్స్ తీసుకున్నాను అనమాట. అలాగే ఇక్కడ ఇదొకటి క్లచ్ లాగా బాగుంటుంది, ఫర్ అది వచ్చి.
అంత అవసరం ఇది బాగానే ఉంది, లేకపోతే ఈ కలర్స్ అన్నీ బాగున్నాయి ఇక్కడ.
నేను కంప్లీట్గా ఏమేం పెట్టారు ఏంటి అని ప్రతి ఒక్క షాప్ దగ్గర, స్టాల్ దగ్గర నేను వీడియో తీయలేదండి. అంతా తెలిసిన వాళ్ళు ఫ్రెండ్సే ఉంటారు కదా, కొంచెం ఎంబారసింగ్గా ఉంటుంది అనమాట నాకు వీడియో పట్టుకోవాలంటే. సో అందుకని ఎక్కడైతే ఖాళీ ఉన్నారో అక్కడ వీడియో తీసుకుంటూ ఉన్నాం. ఇక్కడ కూడా తెలిసిన వాళ్ళు ఉన్నారనమాట. అందుకే సరే టెడ్డీని వీడియో తీయమని చెప్పాను కొంచెము. ఇక్కడ టెడ్డీ ఏదో ఆర్డర్ పెట్టుకుంది, చేసిస్తారనమాట వేడివేడిగా వేఫల్స్, అందులో కావాల్సినవన్నీ కూడా యాడ్ చేసిస్తారు. తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత టెడ్డీ ఏం తీసుకుంది ఏంటి అనేది అలా చూపిస్తూ ఉన్నాను. హెయిర్ బ్యాండ్సే లేండి టెడ్డీకి నాకు కావాల్సినవి మీకు చెప్తూ అలా వీడియో తీసాను. రాగానే ముందు రైస్ అయితే పెట్టేశాను, ఎందుకంటే చట్నీ ఉంది, అలాగే కొంచెం ఆలూ ఫ్రై చేసామనుకోండి సరిపోతుంది కదా. రైస్ చాలా రేర్గా చేస్తానన్నమాట డిన్నర్లోకి. మ్యాక్సిమం ఏదో ఒక స్పెషల్ కర్రీను లేకపోతే స్పెషల్ పానీపూరి కానీ పావు భాజీ కానీ అలా చేసి పెడుతూ ఉంటానన్నమాట. ఈరోజైతే రైసే ఫిక్స్ అయిపోయాను, ఎందుకంటే ఈవినింగ్ స్నాక్స్ లాగా గుగ్గిళ్ళు చేశాను కదా, కొంచెం హెవీ అనిపించింది అనమాట. ఎవరికి తినాలని లేదు, సరే ఎలాగో కర్రీస్ ఉన్నాయి కదా అందుకని చెప్పి కొంచెం రైస్ పెట్టాను. అలాగే ఆలూ ఫ్రై చేశాను అనుకోండి చట్నీలోకి బాగుంటుంది. మధ్యాహ్నం క్యారెట్ ఫ్రై చేశాను, అంత ఎక్కువ లేదనమాట. జ్యువెలరీ అవి అన్నీ పెట్టున్నారు కానీ ఇంకా అంతగా ఏం నచ్చలేదు, ఇక నేనేం తీసుకోలేదు. టెడ్డీకి ఆ క్లచెస్ అండ్ హెయిర్ బ్యాండ్స్ తీసుకొని ఇంటికైతే వచ్చాము. ఇది అనమాట అండి వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం please like, share, comment, don't forget to subscribe. Take care, bye.